Hi friends, welcome to Deepika Telugu Ruchulu. దొండకాయ ఫ్రై చేయడం కోసం దొండకాయలని బారుగా కాకుండా ఇలా చిన్నగా కట్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పే పద్ధతిలో దొండకాయ ఫ్రై చేయడం చాలా సులభం. సింపుల్ అండ్ టేస్టీగా దొండకాయ ఫ్రైని ఎలా తయారు చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేయండి. వీడియోలోకి వెళ్లే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ ఆన్ ఆప్షన్లో పెట్టండి. నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ముందుగా హాఫ్ కేజీ దొండకాయలను తీసుకుని బారుగా కాకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. ఈ దొండకాయ ముక్కల్లో కొద్ది ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపి రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా కడగాలి. శుభ్రం చేసిన దొండకాయ ముక్కల్ని వేరొక ప్లేట్లోకి తీసుకుని వాటిని పక్కన పెట్టాలి. ఫ్రై కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి టూ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక రెండు మూడు వెల్లుల్ని కచ్చపచ్చ దంచి వేసుకోవాలి. అలాగే కొద్దిగా శనగపప్పు, మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలను ముక్కలుగా చేసి వేసి ఒకసారి బాగా కలిపి దినుసులను దూరగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు వేసి ఒకసారి బాగా కలిపి కరివేపాకును చిటపటలాడనివ్వాలి. కరివేపాకు వేగాక ఇందులోకి తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి ఒకసారి బాగా కలిపి ఉల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేశాక ఇందులోకి తరిగిన దొండకాయ ముక్కలు వేసి ఒకసారి బాగా కలిపి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. దొండకాయ ముక్కలు మగ్గేటప్పుడు మధ్యలో గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. ఐదు నిమిషాల తర్వాత ఇందులో రుచికి సరిపడ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా కలపాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి దొండకాయ ముక్కల్ని మరో ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి.
ఐదు నిమిషాల తర్వాత దొండకాయ ముక్కల్ని ఒకసారి బాగా కలపాలి. దొండకాయ ముక్కల్ని ఈ విధంగా మగ్గిస్తే సరిపోతుంది.
ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలిపి మరో రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. సింపుల్ అండ్ టేస్టీగా దొండకాయ ఫ్రై రెడీ అయింది. నేను చెప్పిన ఈ పద్ధతిలో దొండకాయ ఫ్రై చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అండ్ మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు డైలీ వీడియోస్ని ఫాలో చేయడానికి ట్రై చేయండి. Thank you for watching.